అది చూడండి, ఆహార పొట్లాల కోసం హెలికాప్టర్ వచ్చి పైనుంచి అదిగో అదిగో అది అదిగో అదిగో ఎవరికి దొరికింది వాళ్ళ అన్నం కోసం. అంటే విజయవాడలో అలాంటి పరిస్థితిని ఊహించగలమా? విజయవాడ పట్టణపు నడిబొడ్డున అలాంటి పరిస్థితిని ఊహించగలమా? వన్ టౌన్లో ఏమో పరిస్థితులు తారుమారైతే నీ గతి నా గతి కూడా అంతే కావచ్చు. దేవుడు కనికరం చూపితే ఆ లెక్క వేరు, దేవుడు కాఠిన్యాన్ని చూపితే ఎంత ధనవంతుడు కూడా పట్టెడన్నం కోసం భయంకరమైనటువంటి పరిస్థితికి దిగజారాల్సింది. అది బురద, అది బురద. మీకు అర్థమవుతుందో లేదో ఒకసారి చూపించినాను. అది అది బురద. ఆ బురదలో కూడా వాళ్ళు వేసిన ఆహార పదార్థాల బస్తా కింద పడ్డప్పుడు ఆ ఆ బురద చాలా భాగం దానికి అంటింది. వేసినప్పుడు నీట్గా ఉంది, కింద పడి దాన్ని పైకి తీసుకున్నప్పుడు దాని రూపు మారిపోయింది, ఎర్రగా ఎర్రమట్టి బురద. అయినా సరే అంతున్న దాని కోసం ఇంకా రకరకాల వీడియోస్ వచ్చినాయి. అంటే పట్టెడు అన్నం దొరకక మనాళ్ళు వీధుల్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి రొమ్ము లోతు నీళ్ళల్లో కూడా వెళ్ళి ఇచ్చి వచ్చారు. నడుము లోతు నీళ్ళలోకి, రొమ్ము లోతు నీళ్ళలోనికి వెళ్ళారు. ఎట్లా ఇప్పుడు ఆ నీళ్ళు ఏమన్నా ఒక గల్లీలోయా, ఒక బజార్లోయా? అది మనోళ్ళు ఇస్తున్నారు, అవి గమనించండి. అన్నా మాకేండి అన్నా, మాకేండి అన్నా, మాకేండి అన్నా, మాకేండి అన్నా. నిన్న మనోళ్ళు తిరిగి ఆ నీళ్ళల్లో తిరిగి వీడియోలు తీసినవి అవన్నీ. అది మనోడు ఇంక లే వద్దు అనేది లేదు, అయ్యా అయ్యండి అయ్యా మీకు దండం పెడతాం అనే పరిస్థితి. అదిగో నీళ్ళు చూడు ఎట్లున్నాయా. ఇక పోయే కొద్దీ పోయే కొద్దీ ఇంకా వస్తాయి, నడుము లోతు ఇంకా పైకి వస్తాయి. ఈ దరి వీధుల్లో కాకుండా లోపల వీధుల్లోకి వెళ్ళారు. అక్కడ ఒక తల్లి చెప్తుంది, అమ్మ ఎవరన్నా ప్రాణాలు కోల్పోయారా అంటే ఏం చెప్పేదయ్యా, బజారుకు రెండు శవాలు కడుకున్నాయ్యా అని అంది. చనిపోయారు. మేము ఒక రోజు రెండు రోజుల, శనివారం నుంచి స్టార్ట్ అయింది. ఆదివారం రోజు ఆరాధనకు పోయి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, అన్న ఆరాధన పోయేటప్పుడు అంత లేదన్నా, వచ్చేటప్పటికి వచ్చేసినాయి అన్న, నీళ్ళు ఇళ్లలో కూడా వచ్చేసినాయి అన్న అని.
అది అది అవును చూడు, నడుము లోతు, గల్లీల నిండా. ఇక ఆ నీళ్ళు ఎటు పోయేదానికి లేదు. ఎందుకంటే ఆ నీళ్ళను లాగేసే కాలువలు కూడా ఉధృతంగా ప్రవహించి అవి పొంగే వచ్చేస్తున్నాయి. నైట్లు తిరిగారు మనోళ్ళు, లైట్లు వేసుకొని తిరిగారు. వాళ్ళ గోడు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే ఇది విజయవాడేనా అనిపిస్తుంది.